ఇంట్లో బియ్యపు గింజల మీద నీ నుదుటి మీద ఆ భగవంతుడు వాడి పేరు రాయలేదమ్మా పాకు కడుపు కోత నీకు గుండె కోత బిగించి వెళ్ళిపోయాడు ఊరుకుమ్మా కన్నీళ్ళకి తిరిగి వస్తాడంటే నేను చచ్చేదాకా ఏడ్చేవాడు ఈ ఇంటి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతున్నా నీ మీద ఉన్న ప్రేమతో ఇన్నాళ్ళు నువ్వే మాట్లాడినా మగవాళ్ళ ఉండిపోయాం కానీ ఈ రోజు మాత్రం నోరు విప్పక తప్పటం లేదమ్మా షుగర్ ఫ్యాక్టరీ రాజుగారి కొడుపు తాలకు అనగానే నిలబడి మర్యాద ఇచ్చే పరువు మీద బతికావమ్మా ఇవాళ ఆ పరువుపై చెరిగిపోయిన అప్రహారం మిగిలింది ఊళ్ళోకి రాగానే అడుకు తినే పిల్లల్ని సాచి కొడితే ఏదో చిన్నతనం అనుకున్నాం ఇంటికి రాగానే హారతబాన్ని కొడితే ఏదోనే విదేశాల్లో పెరిగిన అని సరిపెట్టుకున్నాం అన్న వదిన లెక్క చేయకపోయినా మన చెల్లెలే ముద్దు చేశావు కానీ నువ్వు కళ్ళు మూసుకుపోయి గొబ్బెంబులు దొచ్చినంత తేలిక మా గుండెల్లో కుంకుట్లు పెడతావని మాత్రం ఊహించలేకపోయావమ్మా లోక జ్ఞానం లేని పిల్ల అనుకున్నాం కానీ అసలు ఆడతనమే లేని పిల్లని తెలుసుకోలేకపోయాం ఇంకా దీంతో మాట్లాడింది ఇలాంటిది మన వంశలో పుట్టినందుకు దీని తలనరికి మన ఇండ్రిని తాగాలి పెళ్లి కాకుండానే తల్లైనందుకు అప్పుడే తన్ని తగిలేసినట్టయితే మరి పొరువైన దక్కేది శిరీష నేను ఇంట్లోంచి బయటకు గెంటేసి అంత గట్టి గుండే మాకు లేదమ్మా నీ అంత సమర్థనం కూడా కాదు మేము అందుకే మేమే వెళ్ళిపోతున్నాం అమ్మా ఆస్తిలో నీ భాగానికి ఎప్పుడో రాసి ఇంకా కావాలంటే చెప్పు మా ఆస్తి మొత్తం కూడా ఇస్తాం అంతేగాని మేమిద్దరం నీ అన్నయ్యలమనే సంగతి మాత్రం దయచేసి ఇంకెప్పుడు ఎక్కడా ఎవరితోనూ చెప్పొద్దమ్మా ప్లీజ్ ఇంతకు ముందు వచ్చినట్టు దొంగ నొప్పులు కాదుగా పులి పులి అని ఒక్కసారంటే నమ్ముతారు కానీ ఎప్పుడూ నమ్మరమ్మా అయినా అన్నల దగ్గర మొగుడి దగ్గర నాటకం ఆడుతుంది కానీ నా దగ్గర ఎందుకు ఆడుతుంది ఒకవేళ ప్రసపు నొప్పులేమో అమ్మా కొంచెం వచ్చుకోమ్మాగా బాబు బిడ్డ నొప్పి తట్టుకోలేకపోతుంది త్వరగా డాక్టర్ గారిని పిలువు బాబు డాక్టర్ గారు లోపల టెస్ట్ చేస్తున్నారు పావు గంట ఆగాలి ఆవిడ కింద మీద పడుతుంటే చూస్తామండి పెళ్ళి డాక్టర్ ని పిలుపు చెక్ చేసినప్పుడు మధ్యలో డిస్టర్బ్ చేస్తే డాక్టర్ నన్ను పెడతారు నేనే పిలుస్తాలే లే అప్పుడు పేషెంట్ మీరు త్వరగా రావాలి కంగారు పడితే ఎలాగమ్మా రౌండ్స్ అవగానే వస్తాను చాలా అర్జెంట్ డాక్టర్ మీరు అర్థం చేసుకోండి అందరికీ అర్జెంటే కాస్త ఓపే పట్టాలి ఏమైందమ్మా అమ్మా కావైందమ్మా అమ్మా యూ విల్ బి ఆల్ రైట్ ఎప్పుడు స్టార్ట్ అయినట్టున్నా ఇంకా చర్చలు తీసుకురండి ఒక ప్రాణు తీసిన రాక్షసులు మీరు ఒక అమ్మాయిని అన్యాయంగా చంపేసిన మిమ్మల్ని ఊరికే ఓదల్లోకి నా బాబే నేనున్నానుగా నిన్ను పాటే పైకి తీసుకెళ్లిపోతా అక్కడ మన ఇద్దరం హాయిగా కలుసుందాం నేను నీకు అమృతాన్ని ఒగ్గుపోసి పెంచదాగా నువ్వు ముందేండు వెనకొస్తా కంగారు పడకమ్మా నేను నీతో పాటే వచ్చేస్తున్నాను

అదేమిలా వచ్చి బాబులు ఎత్తుకుని నా బాబే నా బాబే అంటూ కిటికీ ఎవరి బాబు ఎక్కడ అడిగితే దయ్యం ఎత్తుకుపోయిందని పిచ్చి పిచ్చిగా వాగుతుంది మేడం ఒక రోజు నా దగ్గరకు వచ్చి అబార్షన్ చేసి మగ బిడ్డ అయినా సరే ఎలాగైనా చంపేమంది ఇప్పుడు బిడ్డ పుట్టాక బయటకు విసిరేసి నాటకాలు ఆడుతోంది నాటకాలు ఆడుతుంది మీరు బాబు పడేస్తుంది నా బాబు నాకు ఇప్పుడు కావాలి లేకపోతే మిమ్మల్ని చంపేస్తాను అటు మొగుడు లేక ఇటు బిడ్డ లేక దీనికి మెంట లెక్కినట్టుంది అసలే బాలింత జాగ్రత్తగా ఉండాలి దీన్ని వెంటనే సైకాట్రిస్ట్ దగ్గర తీసుకెళ్ళండి లేకుంటే ప్రాణానికి ప్రమాదం నెమ్మదిగా కళ్ళు తెరువమ్మా ఏంటమ్మా అలా చెప్తుంది నా పెట్టి నేర్చిస్తాం చేస్తావు చెప్పు నిజంగానే మెంటలే డాక్టర్ నాకు పిచ్చి నీకు పిచ్చి నువ్వే హాస్పిటల్ లో చచ్చిపోయి మళ్ళీ దెయ్యలో వచ్చి నా బుట్టని కూడా పడేస్తావు చెప్పు నా బుట్ట నిచ్చేస్తావు చెప్పు డాక్టర్ గారు నీ బిడ్డ ఎందుకు ఎందుకు వెళ్తావా యో చికెన్ తీసుకెళ్ళింది నా కళ్ళ ముంత చచ్చిపోయి మళ్ళీ బ్రతికొచ్చింది అందరూ కలిసి నన్ను పిచ్చి నల్లాటిస్తున్నారు నన్ను యాభారుస్తున్నారు చెప్పవే చెప్పవే నాట్ డాట్ క్యూకి మెంటల్ కాదు కావాలనే బిడ్డని చంపేసి మెంటల్ దాని లాగా ఎవరు చేస్తోంది ముందు మీద పోలీస్ కేసు పెట్టండి కాగలే బిఆర్ జడ్జ్ శిరీష అనే ఈ వద్ద తన అనుచిత ప్రవర్తనతో

ఆ బిడ్డ బ్రతుకుంటే తనకు అడ్డ వస్తుందని పైనుంచి కింద పడేసింది ముందు అబాసు పేరుతో చంపబోయింది అది వీలు కాక బిడ్డ పుట్టగానే వదిలించుకుని దెయ్యమనే నాటకాలు ఆడుతుంది వీటికి తగిన సాక్ష్యాలు డాక్టర్ సునీత అన్హర్ స్టాఫ్ ఏం చెప్పాలనుకుంటున్నావో ఇప్పుడు చెప్పు నా బిడ్డ నేను చంపలేదు మరి ఎవరు చంపారు కాన్సిల్ చెప్పింది నా బిడ్డ నా కళ్ళ ముందే కింద పడేసింది నీ కళ్ళ ముందే చంపింది అంటున్నావు మరి నువ్వు చూస్తూ ఊరుకున్నావా కన్న బిడ్డని చంపుతూ ఉంటే నీ కాపాడాలనిపించలేదా కాన్సిల్ దెయ్యమై వచ్చింది దెయ్యమా దెయ్యం వచ్చి చంపడం ఏమిటి ఇంకా ఏ యుగంలో ఉన్నావమ్మా నువ్వు అండి వచ్చింది మళ్ళీ కాంచనే వచ్చి నీ బిడ్డను చంపింది అంటున్నావు నువ్వేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా ఒక పంచాద్ధం జడ్జి గారు గా మా నా దెయ్యం కాంచన్ని కోర్టుకు పిలిపిద్దాం ఆ దెయ్యాన్ని నువ్వు గుర్తుపట్టగలవా అమ్మా తప్పకుండా ఏంటమ్మా అలా చేస్తున్నా ఈ దేవే ఈ దేవే నా బిడ్డ చంపింది ఇప్పుడు లాయర్ అయ్యింది నా లాయర్ రావట ఏంటమ్మా ఆ అమ్మాయి లాయరే ఇది లాయర్ కాదు ఇది నా బిడ్డ చంపింది చంపా చచ్చిగారు పెళ్ళే కాలేదమ్మా అయినా చనిపోయిన ఆవిడ మళ్ళీ ఎలా వస్తుంది ఎలా నీ బిడ్డని చంపుతుంది తిరిగి ఉచ్చి చూపిందండి ఏమిటమ్ మాయన అనేది ఆ అమ్మ ఇదే కోట్ల ఐదేళ్ల నుంచి పనిచేస్తుంది మనిషి కళ్ళ ముందే కనిపిస్తుంటే సచ్చింది దెయ్యమైంది మళ్ళీ డాక్టర్ అయింది లాయర్ అయింది అంటావేంటి నిజంగానే నీకు మెంట్లా లేక డ్రామానా ఏదో చర్చి కరువు అబద్ధం బిడ్డ చావలేదు నా బద్ద క్షమంగా ఉంది శిరీష్ బిడ్డను చంపైపోతుందని తెలిసి ముందుగానే తీసుకెళ్లి క్షేమంగా నా దగ్గర ఉంచుకున్నానండి శిరీష్ నువ్వేమవుతావు ఆమె భర్తని చిత్రం భర్త కాడు ఎవరిని భర్త నాకు భర్త లేడు చచ్చిపోయాడా అసలు నాకు పెళ్ళే కాలేదండి మరి నీకు బిడ్డ ఎలా పుట్టాడు వాట్ గాలికి దూడికి పిల్లలు పుట్టడానికి నువ్వేమైనా కలిగ కుంతివా అయినా ఈ అమ్మాయి ఏం మాట్లాడుతుందో ఏం అర్థం కావట్లేదు నాకు అర్థం కావట్లేదండి తన ముగ్గుని పట్టుకుని ముగ్గుని కాదంటుందా ఒకసారి ఈ పేపర్ చూడండి తన బిడ్డకు తండ్రినని తన ప్రశ్న అప్పుడు నేను వేలుముద్ర వేసిన పత్రాలు పిచ్చివాడి చేతిలో మట్టిగడ్డ ఎంత ప్రమాదమో పిచ్చిదాని చేతిలో పసిబిడ్డ కూడా అంతే ప్రమాదం అందుకని ఈ బిడ్డ సంరక్షణ బాధ్యత నాకు అప్పగించండి అలాగే నా భార్య ఆస్తులపై హక్కులు కూడా నాకు అప్పగించండి ఇంట్లో చెత్తంతా శుభ్రంగా ఊడ్చిపడేసినట్టు మొన్న బీర్వాలో నగ నటా బయటపడేసి బీరువాని శుభ్రం చేశానని చెప్పింది రేపు దస్తావేజులు పడేస్తే మా గతేం కాను నా భార్య ఆస్తులపై నాకు పిచ్చి మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయించండి శిరీష సొంత భర్తను కూడా గుర్తుపట్టలేని స్టేజ్ లో ఉంది కాబట్టి ఆవిడకి మెంటల్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేయించాల్సిందిగా ఆదేశిస్తున్నాను అలాగే బిడ్డని సాంబశివరావుకు అప్పగిస్తూ అతని భార్య శిరీష ఆస్తులపై పవర్ ఆఫ్ అట్టాని మంజూరు చేయవలసిందిగా కోరుతున్నాను